ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ప్రేమ కలిగి ఉండాలి ప్రతి విషయంలోనూ ప్రేమ. ఈ ప్రేమ అనేటువంటిది ఎవరు మనకు నేర్పించారంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కనుక దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంటే లోకములో ఎవరున్నాం? సర్వమానవాళి ఉన్నాం. మానవుల్ని దేవుడు ఎంతగా ప్రేమించాడంటే ఆ ప్రేమ ఇంతని మనం చెప్పలేం. ఆ ప్రేమ ఎంత గొప్ప ప్రేమ అంటే చూడండి, మనం ఒక కుటుంబంలో ఉండి తల్లిదండ్రులకి నలుగురు బిడ్డలంగా పుడితే ఆ తల్లిదండ్రులు నలుగురు బిడ్డలని సమానంగా చూస్తారో లేదో మన అంతరాత్మలకు మనకు తెలుసు. ఒకరిని ఎక్కువగాను ఒకరిని తక్కువగాను చూస్తూ ఉంటాం. కానీ దేవుడు సమస్త మానవాళిని ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయనకి ఏ భేదము లేదు. ధనవంతుడని దరిద్రుడని ఏ భేదము లేదు. ధనవంతుణ్ణి ప్రేమిస్తున్నాడు, దరిద్రుణ్ణి ప్రేమిస్తున్నాడు. దరిద్రుడు దేవుని తెలుసుకోవాలని ఆశిస్తున్నాడు, ధనవంతుడు దేవుని తెలుసుకోవాలని ఆశిస్తున్నాడు. ఎందుకనంటే లోకములో మానవులందరము మనం ఈ లోకవాసులం కాదు, మనం పరలోకవాసులమై ఉన్నాం గనక మన దేవుడు పరలోక పట్టణములో ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు కనుక ఆయన సన్నిధిలో ఉండాలనేటువంటి ఆయన ఆశ కలిగి ఉన్నాడు కనుక లోకములో ఉన్న మానవులు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు కనుక నశించిన దానిని ఎదకి రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. నశించింది ఏంటిది? ఆత్మ. మానవుల్లో ఉన్న ఆత్మ నశించిపోయి ఉన్నది కనుక భేదాభిప్రాయాలు, కోపోద్రేకతలు, అసూయలు, ద్వేషాలు, కక్షలు, క్రోధాలు ఇవన్నీ మానవుల్లో ఏలుబడి చేస్తున్నాయి కనుక ఈ ఏలుబడి అంతటి నుండి విడుదల ఇవ్వటానికి పరలోకము నుండి భూలోకమునకు దిగి వచ్చాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఏం పంచాడంటే ప్రేమ పంచాడు. ఆయన ఏం చూపించాడంటే చూడండి, ఆయన మార్గాన్ని చూపించాడు. అందుకని అంటాడు, నేనే సత్యమును, నేనే జీవమును, నేనే మార్గమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరునూ చేరడని మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తున్నారు.
ఆయన ప్రేమించాడు కనుక లోకములో ఉన్న మనము ప్రేమ ఆప్యాయతలు కలిగి ప్రార్థనాపరులుగా ఉండి దేవునికి ఇష్టలమైన వారుగా ఉన్నప్పుడు మనమును ఆయన నుండి చోటున మనమును ఉంటాం. అందుకని ప్రభు అంటాడు, నేనుండు స్థలములో మీరునూ ఉండులాగున మరలా వచ్చి నేను మిమ్మల్ని నా యొద్ద నుండుటకు తీసుకుని పోదును అంటాడు. అంటే మనం ఈ లోకంలో ఉన్న వారంతా కూడా ఎక్కడ ఉండాలనే ఆలోచన అంటే దేవునికి ఆయన రాజ్యంలో ఉండాలనే ఆలోచన కలిగి ఉన్నాడు కనుక అందుకని దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. ఆ ప్రేమను మనమును కలిగి ఉండాలని ప్రేమతో మనవి చేయించున్నాను.